హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసేసి బక్రీద్ పండక్కి కుర్బానీ మాంసం వచ్చింది కదండి. ఇది ఎలా ఎండు పెట్టుకోవాలో ఒక ట్రిక్ నేను చెప్తానండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి, పురుగు పట్టకుండా బూజు పట్టకుండా చాలా బాగుంటుంది ఫ్రెష్గా. ముందుగా మనమైతే కుర్బానీ మాంసాన్ని చక్కగా కడిగేసుకుందామండి. నీళ్లు లేకుండా పొడి పొడిగా ఉండాలండి. చక్కగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. నేను ఒక చిన్న ట్రిక్ చెప్తాను, అలాగే మీరు కూడా చక్కగా చేసుకోండి. ఈ కుర్బానీ మాంసాన్ని చూడండి, నేను చక్కగా కడిగేసుకున్నాను. కడుక్కొని సన్నగా ముక్కలు కోసుకున్నానండి. చూడండి, ఈ విధంగా సన్నగా ముక్కలైతే కోసేసుకోండి. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి ఈ కుర్బానీ మాంసం. బక్రీద్ పండక్కి వచ్చింది కదండి. చూడండి, ఇలాగా సన్నగా ముక్కలు కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సరిపడా కారము, ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, పసుపు కొద్దిగా వేసుకొని చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండుకోవటం వలన అస్సలు పాడవదండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనము వంట చేసుకునేటప్పుడు బాగుంటుందండి, చక్కగా తొందరగా ఉడికిపోతుంది. కూర వండుకునేటప్పుడు, ఫ్రై చేసుకున్నప్పుడు కూడా చక్కగా ఉడికిపోతుందండి నిమ్మకాయ పిండుకోవటం వల్ల. ఈ చిన్న ట్రిక్ వాడండి, మీకు సంవత్సరం అంతా చక్కగా నిల్వ ఉంటుందండి. ఇలా కలుపుకున్న మాంసాన్ని ఒక సువ్వ గుచ్చుకొని చక్కగా ఎండబెట్టుకోండి. ఈ విధంగా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి, పాడవదండి, అసలు పురుగు పట్టదు, బూజు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఈ ట్రిక్ వల్ల. చూడండి, నేనైతే ఇలాగే చేశానండి. ఎండలు బాగా ఉన్నాయి కదండి, రెండు రోజుల్లో చక్కగా ఎండిపోయినాయి. చూడండి, ఈ విధంగా ఎండబెట్టుకున్న తర్వాత ఒక కవర్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసుకోండి. సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please friend.